దసరా ఉత్సవాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, సాయంత్రం వేళలో సంబరాలు నిర్వహించినట్లు దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా తెలిపారు. దసరా ఉత్సవాల్లో ఆరో రోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారని చెప్పారు. శనివారం చిట్టినగర్ కొండల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఆరో రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా ముత్తైదులచే కుంకుమ పూజ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా మాట్లాడుతూ దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు సాయంత్రం వేళలో సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలపై ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తమ్మిన రవీనా భక్త బృందం మరియు మహిళలు పాల్గొన్నారు.
సంపత్కరే సమారూఢ సుందర ప్రసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి భ్రావత చక్ర రాజరథారూఢ సర్వ పురస్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ ప్రసేవిత గిరి చక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలికాక్షిప్త వన్య ప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమర్షిత నిత్యాపరాక్రమ ఆటోపరిరీక్ష సముత్సక భండపుత్రధోద్యుక్త బాలా విఘ్నంత మంత్రణ్యంబ విరచిత విషగురుదోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి విరిందిత కామేశ్వర కాళ కరాంగుల కోత్పన్న దానశాకృతి మహాపాశుపరాస్త్రందగ్ధ సురణ్యక కామేశ్వర సందగ్ధ సుమండా సుశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్ర దేవ సంస్థ వైభవ హరనేత సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ గుడసుముకంజ కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైక తాపన కట్యధో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రైకలేబర కులావశేష కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థా కులిని కులయోగిని అకులాస్మయాంతస్థాస్మయా చరత్పర మూలాధార క్లియా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతర్త విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సురాసార కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మదాయిని సాంగరీ శ్రీగరి సాధ్వీ శరచ్ఛంద్ర నిభానన శాతోదరీ శాంతిమతి నిరాధారంజన నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకార నిరాకుల నిర్గుణా నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచాశ్రయ నిత్యశాక్రోధ శమని నిర్లోభ లోభన నిష్క్రియా నిష్ప్రగ్రహ నిస్తులా నిరచుకురా నిరపాయనర్కేయ దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖాంతరే సుఖప్రద దుష్ట దూరా దురాచార శమని దజుత సర్వజ్ఞాసాంధ్రకరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సగతిప్రద సర్వేశ్వరీ సర్వమయీ సర్వ.
Like, subscribe and press the bell icon for new updates.